Hi, hello, welcome back to our channel. మనం వీడియోస్ చేయడానికి చాలా లేట్ అవుతుంది కానీ వీడియోస్ అయితే కంపల్సరీగా పెడతాము. ఈరోజు వచ్చేసి మనము దీపా టెక్స్టైల్స్ దగ్గర ఉన్నాము. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఇస్తారనమాట. ఇక్కడ టోటల్ ఆల్ ఓవర్ ఉంటుందన్నమాట. ఇక్కడ ప్యాంట్లు, లెగ్గిన్స్ అన్నీ ఉంటాయి. ఒకే చోట అన్నీ మీకు దొరుకుతాయి. కాబట్టి ఒకసారి దీపా టెక్స్టైల్ విజిట్ కాండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మీకు ఒక్కటి అనంతపూర్లో ఉన్నటువంటి చాలా బెస్ట్ షాప్స్ అయితే మాత్రం మీకు రివీల్ చేయబోతున్నాను. వీడియోస్ అయితే రాను రాను చాలా బాగుంటాయి. కాబట్టి మన ఛానల్ అయితే ఎప్పుడు సబ్స్క్రైబ్లో పెట్టండి. Unlimited videos, unlimited stocks, unlimited shops, ఇవన్నీ షాప్ పర్పస్ కానీ ప్లస్ బిజినెస్ పర్పస్ కానీ ఎవరికైనా కూడా చాలా ఉపయోగపడే వీడియోస్ మాత్రం తీస్తాను. కంపల్సరీగా the best shops, best rates ఉంటేనే మాత్రం, బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం వీడియోస్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ని చాలామందికి షేర్ చేయండి. ఎవరికైతే షాప్స్ ఉంటాయో, ఎవరికైతే ఇంటి దగ్గర అమ్ముతున్నారో అలాంటి వాళ్ళకి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. కంపల్సరీగా the best videos అయితే రానున్న రోజుల్లో అయితే కంపల్సరీగా వస్తాయి. ఇంకా వీడియోస్ దద్దరిల్లిపోతాయి. Let's get into video. మీకు చూపించబోతున్నాను, ఒక్కొక్క ఐటమ్ చూపించబోతున్నాను. ఇక్కడ డైలీ వేర్తో పాటు టోటల్ వర్క్ sarees కూడా దొరుకుతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి. మీకు చాలా అందుబాటు ధరలోనే దొరుకుతాయి. కాబట్టి ఒక్కసారి మీరు విజిట్ కాండి. ఇక్కడ పిల్లల ఐటమ్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రెడీమేడ్ కూడా హోల్సేల్ ధరల్లో దొరుకుతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. ఒక్కసారి విజిట్ అవ్వండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది మీకు ఒక్కటిగా చూపించబోతున్నాను. Let's get into video. ఇక్కడ మీరు చూడొచ్చు, స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది అనమాట. డైలీ స్టాక్ వస్తూ పోతూ ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడి నుంచో మన కస్టమర్స్ అయితే విజిట్ అవుతూ ఉంటారు. కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. మీరు ఒకసారి స్టాక్ చూడొచ్చు ఎంత ఉందనేది.
It's alright. It's alright. It's alright.
Crop tops.
ఇది వచ్చేసి బయట ఎంత పడుతుంది, మన దగ్గర ఎంత పడుతుంది?
అన్నీ హోల్సేల్ ధరలకే, సింగిల్ పీస్ కానీ హోల్సేల్ రేట్లకే.
ఇప్పుడు బయట ఏం రేట్ పడవచ్చు, మన దగ్గర ఏం రేట్ పడుతుంది?
బయట 2000 అట్లా పడవచ్చు.
బయట 2000 పడవచ్చు, బట్ మన దగ్గర
మన దగ్గర తక్కువ పడుతుంది, హోల్సేల్ రేట్లకే వచ్చేస్తుంది.
ఈ సెక్షన్ అంతా కూడా క్రాప్ టాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మీరు చూడొచ్చు ఎంత వర్క్ ఉన్నాయో ఇవి. ఎంత వర్క్ ఉన్నటువంటివి ఎక్కడ దొరకవు anantapurలో. చాలా హోల్సేల్ రేట్లలోనే అందిస్తారనమాట అన్న, చాలా రీజనబుల్ ప్రైజెస్లో. మీరు ఒక్కసారి తప్పనిసరిగా విజిట్ కాండి. మీరు షాపులు ఉన్న వాళ్ళైనా సరే, రీటైల్ అమ్ముకునే వాళ్ళైనా సరే, లేదంటే ఫంక్షన్స్కైనా సరే చాలా రీజనబుల్ ప్రైజెస్కి అందిస్తాడు.
టోటల్ మీరు చూడొచ్చు, ఇక్కడ వర్క్ sarees అన్ని కూడా చాలా ఉన్నాయి. ఇదంతా కూడా వర్క్ sarees సెక్షన్ అన్నమాట. టోటల్ 3 ఫ్లోర్స్ ఉంటుంది. స్టాక్ అంతా కూడా చాలా ఉంటుంది. మీకు రిటైల్ ఇస్తాడు అన్న, హోల్సేల్ కూడా ఇస్తాడు. మీరు ఎప్పుడైనా కూడా ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. షాప్కి విజిట్ అవ్వండి, ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట. వీడియోలో ప్రైజెస్ మెన్షన్ చేయలేదు, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి అన్న ప్రైజెస్ రివీల్ చేయలేదు. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ 200 నుంచి స్టార్ట్ అవుతుంది. Daily wear sarees ప్లస్ మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు ఉంటాయి. మగ పిల్లలకి ప్లస్ ఆడపిల్లలకి ఇద్దరికి ఉంటాయి. సెక్షన్ చూడండి మీరు, చాలా స్టాక్ ఉంటుంది అనమాట. Total work, total party wear ఉంటుంది. మీరు చూడొచ్చు. దీని అడ్రస్ వచ్చేసి చాలా దగ్గరలోనే, ఓల్డ్ టౌన్ పోస్ట్ ఆఫీస్ దగ్గరలోనే ఉంటుంది. మీకు అన్న నంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేయొచ్చు. ఇక్కడ టాప్స్ కూడా చూడొచ్చు. టాప్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. బయట అయితే మాత్రం 300 దొరుకుతాయి. మన షాప్లో దీపా టెక్స్టైల్స్లో మాత్రం 150కే. ఈ టాప్స్ అన్ని కూడా చాలా క్వాలిటీ సరుకు ఉంటుంది అనమాట. ఇక్కడ ఎప్పుడు కూడా
200.
మోడల్స్ చూడొచ్చు మీరు, చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. టాప్స్లోనే చాలా రకాలు ఉన్నాయి. ఎనీ టైం స్టాక్ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా స్టాక్ మెయింటైన్ చేస్తాడన్న. కాబట్టి మీరు హోల్సేల్ అయినా తీసుకోండి, రిటైల్ అయినా తీసుకోండి, సెట్ వైజే తీసుకోవాలనేం లేదు. మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ కానీ
సింగిల్ పీస్ కూడా ఇస్తాడు. మీరు ఎక్కడి నుంచి అయినా కూడా ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఆర్డర్స్ ఉంటాయి. మీకు ఎక్కడైనా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా డెలివరీ ఉంటుంది. డెలివరీ ఛార్జెస్ మీవే ఉంటాయి. టోటల్ హోల్సేల్ ధరలకే ఇస్తాడు. ఒకసారి మీరు చూడొచ్చు, స్టాక్ అయితే చాలా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు నైట్ వేర్స్. ఇవి నైట్ వేర్ చాలా స్మూత్ క్లాత్ ఉంటుంది అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. ఈ రోజు చూసిన స్టాకు మళ్ళీ రేపు ఉండకపోవచ్చు. కాబట్టి చాలా త్వరగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఎక్కడికైనా కూడా డెలివరీ చేస్తాము. మీరు విజిట్ చూడండి. ఇక్కడ డ్రెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. నైట్ వేర్ లేడీస్కి చాలా బాగుంటుంది అనమాట. టోటల్ అన్ని రేట్స్ అయితే రివీల్ చేయడం కుదరదు, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు చాలామంది అన్న దగ్గరికి వస్తుంటారు కాబట్టి. మీరైతే షాప్ విజిట్ కాండి, ఎప్పుడప్పుడు స్టాక్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. రెగ్యులర్గా కూడా రాండి, స్టాక్ అయితే ఎప్పుడు ఉంటుంది అనమాట. ఇప్పుడు చూపించినది మళ్ళీ రేపు ఉండకపోవచ్చు. వెంటనే ఇప్పుడు చూసినది అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్లో అయినా కూడా మీకు ఎక్కడికైనా కూడా డెలివరీ ఉంటుంది.
స్టాక్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. టోటల్ 5 కలర్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. షాప్లో వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. షాప్ పెట్టిన వాళ్ళకైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ అసలు. ఒకసారి మీరు షాప్ విజిట్ కాండి, మీకే అర్థమవుతుంది.
T shirt model.
ఇది టీ షర్ట్ మోడల్. దీని కాంబినేషన్ చూడొచ్చు మీరు. లేడీస్కి ఇప్పుడు ఎట్లా ఎండాకాలం సమ్మర్ సీజన్ కాబట్టి చాలా బాగుంటాయి. ఇది పూనం శారీ, మీరు చూడొచ్చు. డైలీ వేర్కి చాలా క్వాలిటీ ఉంది. బయట అయితే 350 అమ్ముతారు, బట్ మన దగ్గర మాత్రం జస్ట్ 200కే సింగిల్ పీస్ అయినా కూడా, సెట్ వైజ్ అయినా కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఇక్కడ స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, డైలీ వేర్లోనే చాలా స్టాక్ ఉంటుంది. sarees అయితే చాలా బాగున్నాయి. డైరెక్ట్గా షాప్కి విజిట్ కాండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ పెట్టేసేసి క్వాలిటీ చెక్ చేసుకోకుండా అయితే మాత్రం ఆర్డర్ పెట్టద్దండి. క్వాలిటీ చెక్ చేసుకోండి, షాప్కి డైరెక్ట్గా విజిట్ కాండి. టోటల్ పట్టు sarees plus daily wear sarees, lungis, banians, towels అన్నీ దొరుకుతాయి. ఆల్ ఐటమ్స్ మన దీపా టెక్స్టైల్స్లో దొరుకుతాయి. అనంతపూర్కి వస్తే మాత్రం కంపల్సరీగా దీపా టెక్స్టైల్స్ని అయితే విజిట్ కాండి. అడ్రస్ కన్ఫ్యూజన్ అయితే కింద ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. అన్న ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అట్లాంటివి ఏం జరగవు. ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది. మనము టోటల్ 3 ఫ్లోర్స్ మెయింటైన్ చేస్తున్నాడు స్టాక్ అనేది. కాబట్టి ఒకసారి స్టాక్ అంతా కూడా మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ పోదాము. ఇవి cotton materials, ladies item, pure cotton. దీంట్లో మిక్స్ ఐటమ్ కాదు, ఇది ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్. ఈ విధంగా ఉంటుంది, సేమ్ బొమ్మలో లాగే ఉంటుంది.
ఇవన్నీ డిజైన్స్ చాలా ఉన్నాయండి, స్టాక్ ఉన్నంత వరకే.
స్టాక్ అయితే చాలా ఉంది. డిజైన్స్ చూడొచ్చు. టోటల్ డైలీ ఇప్పుడు ఈ డిజైన్ చూసినారు కదా, మళ్ళీ రేపు ఉండకపోవచ్చు. కాబట్టి మళ్ళీ మీకు నచ్చిన వెంటనే కాల్ చేయండి, లేదంటే షాప్కైనా విజిట్ కాండి. షాప్ కంపల్సరీగా విజిట్ కాండి. మీరు ఎక్కడున్నా కూడా షాప్కి అయితే విజిట్ కాండి. అప్పుడే మీకు ఇప్పుడు క్వాలిటీ గురించి మీకు అర్థమవుతుంది అనమాట. స్టాక్ చూడొచ్చు మీరు, టోటల్ చాలా ఉంది స్టాక్ అయితే. ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటుంది స్టాక్ అంతా కూడా. Work sarees, daily wear sarees, dresses. ఇది మనం ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇంకా స్టాక్ అయితే సెకండ్, థర్డ్ ఫ్లోర్, 3 ఫ్లోర్లు ఉన్నాయి టోటల్. లాంగ్ ఫ్రాక్ చూడొచ్చు మీరు.
ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, టోటల్ వర్క్ ఉందన్నమాట. చాలా క్వాలిటీ ఉంది, హెవీగా ఉందన్నమాట. వెయిట్ కూడా చాలా ఉంది. మామూలుగా అయితే బయట చాలా చీప్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు రోడ్ సైడ్, అలాంటి క్వాలిటీ మెయింటైన్ చేయడం అన్న, అందుకే ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది బయట కంపల్సరీగా మీకు 3000 4000 అట్లా అమ్ముతారు. అన్న దగ్గర అయితే చాలా తక్కువ ధరలోనే దొరుకుతుంది పార్టీ వేర్ డ్రెస్. ఒకసారి మీరు షాప్కి విజిట్ కాండి. రేట్స్ అయితే ఇప్పుడు చూడొచ్చు. క్రాప్ టాప్స్లోనే కలర్స్, ఇవన్నీ కూడా కలర్సే. స్టాక్ కూడా చూడొచ్చు. స్టాక్ అయితే మాత్రం చాలా ఉంటుంది. టోటల్ హైదరాబాద్, బెంగళూరులో సరుకు కూడా అంతా ఇక్కడే ఉన్నట్టు ఉంటుంది అనమాట. స్టాక్ అయితే హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్రైజెస్ అయితే రివీల్ చేయడం లేదు, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు కూడా అన్న దగ్గరికి వస్తుంటారు, అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి. మీకు సింగిల్ పీస్ అయినా కూడా హోల్సేల్ రేట్కే ఇస్తాడు. మీరు కాల్ చేయొచ్చు మీకు ఏ డ్రెస్ కావాలన్నా కూడా. ఇది బ్రాసో శారీ, 630 కటింగ్ ఉంటుంది అనమాట. చాలా వెయిట్లెస్ బ్రాసో, మీరు చూడొచ్చు. క్వాలిటీ కూడా హెవీగా ఉంది. ఇది బయట అయితే 500 అమ్ముతారు. బట్ టోటల్ ఈ sarees అన్ని తీసుకున్న వాళ్ళకైతే మాత్రం మన ఛానల్ పేరు చెప్పండి, జస్ట్ 300 రూపీస్కే ఇస్తాడు. ఇది ఫైనల్ ప్రైస్, బార్గెన్ అయితే ఉండదు. కంపల్సరీగా కూడా మనం చెప్పిన రేటే ఉంటుంది ఇక్కడ, మళ్ళీ వేరే ప్రైజెస్ అయితే ఉండవు. సింగిల్ శారీ కాదు, సెట్ వైజ్ తీసుకోండి.
స్టాక్ ఉన్నంత
ఇవి కూడా స్టాక్ ఉన్నంత వరకే. ఆన్లైన్లో ఎవరైనా కూడా ఆర్డర్ చేసేసినా కూడా టోటల్ sarees అనేది ఒకటేసారి బల్క్ అమౌంట్ అనమాట, బల్క్లో పంపించేస్తాము ఈ స్టాక్ అంతా కూడా. మీరు చూడొచ్చు ఒకసారి.
ఒక్కటైనా అదే ప్రైస్.
ఒక్కసారి అయినా కూడా అదే ప్రైజే అంటున్నాడు అన్న అయితే. చాలా మంచి ఆఫర్ ఇస్తున్నాడు. 300కి బ్రాస్ శారీ అయితే రాదు, ఎక్కడే కానీ రాదు. నాకు తెలిసి 630 కటింగ్ ఉండేది అస్సలు రాదు.
630 కటింగ్ లేదు.
ఇది కంప్లీట్గా 630 కటింగ్ ఉంటుంది. మామూలుగా 530 6 కటింగ్ అయితే మాత్రం రావచ్చేమో. With blouse sari, brasso sari. ఇది ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి, వెంటనే కాల్ చేయండి. kidswear ఐటమ్ అనమాట. మీరు చూడొచ్చు stock heavy branded item అనమాట.
branded చూసుకోండి.
చాలా మంది బ్రాండులు బ్రాండులు అని చెప్తుంటారు, కాదు, ఇదైతే ఒరిజినల్ బ్రాండ్ ఐటమ్. స్టాక్ కూడా మీరు చూడొచ్చు ఎంత స్టాక్ ఉందో కిడ్స్ ఐటెంలో.
కిడ్స్, పెద్దలు, ప్యాంట్లు, షర్ట్లు,
పెద్దల్లో కూడా జీన్స్ ప్యాంట్ల నుంచి కాటన్ ప్యాంట్స్ టోటల్ అన్నీ ఉన్నాయన్నమాట.
జీన్స్, కాటన్.
మీరు స్టాక్ చూడొచ్చు, చాలా స్టాక్ ఉంది. హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తాడు అన్న అయితే. హోల్సేల్ ప్లస్ రిటైల్ రెండు ఉంటాయి. మీరు ఎవరైనా కూడా విజిబుల్ కాండి, విజిట్ కాండి. ఒక్క పీస్ అయినా కూడా, సింగిల్ పీస్ అయినా కూడా హోల్సేల్ రేట్ ఇస్తాడు. మీరు చూడొచ్చు, ఇది జీన్స్ షర్ట్ ఎంత బాగుంది చూడండి. కిడ్స్ వేర్లో చాలా హెవీ క్వాలిటీ.
టీ షర్ట్స్ అనమాట. బయట అయితే 300 వరకు అమ్ముతారు, 250 300 వరకు. ఇక్కడ జస్ట్ 150 మాత్రమే. మీరు చూడొచ్చు క్వాలిటీ కూడా.
చాలా ఉన్నాయి.
స్టాక్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఆల్ నెక్స్ట్ ఆల్ డిజైన్ 150నే ఇది.
జస్ట్ 150నే. మీరు చూడొచ్చు.
ఒక్కటి కొన్నా 150, కలర్ గ్యారంటీ పోదు.
ఒక్కటైనా మీరు 100 పీసులు కొన్నా కూడా ఒక్కటే రేటే, 150నే ఉంటుంది. చూడొచ్చు. నెక్ టీ షర్ట్ ఒకటి ఓపెన్ మీరు చూడొచ్చు.
నెక్స్ట్
Neck T shirt coat type ఉంటుంది అనమాట. జస్ట్ 150 రూపీస్ అంటే మీరు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. క్వాలిటీ కూడా హెవీగా ఉంది. మీరు బయట ఇదే టీ షర్ట్ 300 400 పెట్టాలా కంపల్సరీగా. స్టాక్ చూడొచ్చు మీరు, హెవీ స్టాక్ ఉంటుంది అనమాట. టీ షర్ట్లు అంటే టీ షర్ట్లు
దీంట్లో 24 నుంచి
24 సైజ్ నుంచి 32 వరకు ఉంటుంది, 36 వరకు కూడా ఉంటుంది.
36.
సైజెస్ అయితే అన్ని సైజులు ఉంటాయి, పెద్ద సైజు వరకు కూడా ఉంటాయి. ఇంకా స్టాక్ పెట్టుకుని నువ్వు ఊరికా. టోటల్ జీన్స్ అంతా కూడా చాలా stock maintain చేస్తున్నాడు.
Kids pants,
kids pants కూడా ఉన్నాయి.
ప్యాకెట్ ప్యాంటు, అన్ని ప్యాంట్లు షర్ట్లు ఆల్ వెరైటీ.
కిడ్స్ ప్యాంట్ కూడా చూడొచ్చు మీరు, చాలా హెవీ క్వాలిటీ. టోటల్ మీరు స్టాక్ చూడొచ్చు, ఒకసారి స్టాక్ చూపించు. కిడ్స్ ఐటము, జెంట్స్ ఐటము, అన్నీ, లేడీస్ ఐటము, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టాప్స్, లెగ్గిన్స్, బనియన్స్, టవాల్స్ అన్నీ కూడా ఒక్కటే షాప్లోనే ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో హోల్సేల్ ధరలకే, సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ధరలో అంటే ఇప్పుడు అనంతపూర్ లోపల మీకు ఎక్కడా దొరకవు, ఓన్లీ దీపా టెక్స్టైల్స్లో మాత్రమే దొరుకుతాయి. ఒక్కసారి కంపల్సరీగా ఈ షాప్ని విజిట్ అయితే అవ్వండి. ఈ వీడియో అయితే ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా రాలేదు, ఫస్ట్ టైం శ్రీ వెంకటేశ్వర wholesale sarees మాత్రమే వస్తుంది. కాబట్టి ఒక్కసారి విజిట్ కాండి షాప్ని అయితే మాత్రం.
కలర్ రౌండ్ నెక్ అన్నీ ఉన్నాయి.
jents wear T shirts అనమాట. ఎల్ సైజ్ ఇది.
కలర్ రౌండ్ నెక్ అన్నీ ఉన్నాయి.
jents wear T shirts అనమాట. ఎల్ సైజ్ ఇది. క్వాలిటీ చాలా క్వాలిటీగా ఉంది. టోటల్ టీ షర్ట్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ అవైలబిలిటీగా. చాలా కలర్స్ ఒకసారి స్టాక్ చూడొచ్చు. T shirts plus cotton jeans, jeans ప్యాంట్లు, లోయర్స్, బనియన్లు, చెడ్డీలు అన్నీ దొరుకుతాయి. కాలర్ టీ షర్ట్ దొరుకుతుంది, నెక్ టీ షర్ట్స్ కూడా దొరుకుతాయి అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది. మీరు ఒకసారి షాప్కి అయితే విజిట్ కాండి, కంపల్సరీగా మీరు సాటిస్ఫై అవుతారు.
కలర్
చూడండి కలర్స్ చూడండి, ఇట్లా చాలా స్టాక్ మెయింటైన్ చేస్తాడన్న అయితే. కాబట్టి కంపల్సరీగా విజిట్ కాండి షాప్కి అయితే.
క్యాట్లాగ్ సేమ్ ఫోటోలో ఉన్నట్లే,
క్యాట్లాగ్ టీ షర్ట్స్ ఇవి. ఫోటోలు చూడండి ఎంత బాగున్నాయో.
సేమ్ ఫోటోలో ఎట్లా సేమ్ అదే
టోటల్ ఫోటోలో ఎట్లుంటే టీ షర్ట్ కూడా అదే విధంగా ఉంటుంది.
అదే కలర్ అదే.
కలర్స్ చూడండి, అన్లిమిటెడ్ కలర్స్ అన్నమాట. లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ కలర్స్, అన్లిమిటెడ్ క్వాలిటీ. ఇది పూనం శారీ, మీరు చూడొచ్చు. డైలీ వేర్కి చాలా క్వాలిటీ ఉంది. బయట అయితే 350 అమ్ముతారు, బట్ మన దగ్గర మాత్రం జస్ట్ 200కే సింగిల్ పీస్ అయినా కూడా, సెట్ వైజ్ అయినా కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఇక్కడ స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, డైలీ వేర్లోనే చాలా స్టాక్ ఉంటుంది. sarees అయితే చాలా బాగున్నాయి. డైరెక్ట్గా షాప్కి విజిట్ కాండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ పెట్టేసేసి క్వాలిటీ చెక్ చేసుకోకుండా అయితే మాత్రం ఆర్డర్ పెట్టద్దండి. క్వాలిటీ చెక్ చేసుకోండి, షాప్కి డైరెక్ట్గా విజిట్ కాండి. టోటల్ పట్టు sarees plus daily wear sarees, lungis, banians, towels అన్నీ దొరుకుతాయి. ఆల్ ఐటమ్స్ మన దీపా టెక్స్టైల్స్లో దొరుకుతాయి. అనంతపూర్కి వస్తే మాత్రం కంపల్సరీగా దీపా టెక్స్టైల్స్ని అయితే విజిట్ కాండి. అడ్రస్ కన్ఫ్యూజన్ అయితే కింద ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. అన్న ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అట్లాంటివి ఏం జరగవు. ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది. మనము టోటల్ 3 ఫ్లోర్స్ మెయింటైన్ చేస్తున్నాడు స్టాక్ అనేది. కాబట్టి ఒకసారి స్టాక్ అంతా కూడా మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి పోదాము. ఇవి cotton materials, ladies item, pure cotton. దీంట్లో మిక్స్ ఐటమ్ కాదు, ఇది ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్. ఈ విధంగా ఉంటుంది, సేమ్ బొమ్మలో లాగే ఉంటుంది.
ఇవన్నీ డిజైన్స్ చాలా ఉన్నాయండి, స్టాక్ ఉన్నంత వరకే.
స్టాక్ అయితే చాలా ఉంది. డిజైన్స్ చూడొచ్చు. టోటల్ డైలీ ఇప్పుడు ఈ డిజైన్ చూసినారు కదా, మళ్ళీ రేపు ఉండకపోవచ్చు. కాబట్టి మళ్ళీ మీకు నచ్చిన వెంటనే కాల్ చేయండి.
లేదంటే షాప్కైనా విజిట్ కాండి, షాప్ కంపల్సరీగా విజిట్ కాండి. మీరు ఎక్కడున్నా కూడా షాప్కి అయితే విజిట్ కాండి, అప్పుడే మీకు ఇప్పుడు క్వాలిటీ గురించి మీకు అర్థమవుతుంది అనమాట. స్టాక్ చూడొచ్చు మీరు, టోటల్ చాలా ఉంది స్టాక్ అయితే. ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటుంది స్టాక్ అంతా కూడా. Work sarees, daily wear sarees, dresses. ఇది మనం ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇంకా స్టాక్ అయితే సెకండ్, థర్డ్ ఫ్లోర్, 3 ఫ్లోర్లు ఉన్నాయి టోటల్. లాంగ్ ఫ్రాక్ చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్, టోటల్ వర్క్ ఉందన్నమాట. చాలా క్వాలిటీ ఉంది, హెవీగా ఉందన్నమాట. వెయిట్ కూడా చాలా ఉంది. మామూలుగా అయితే బయట చాలా చీప్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు రోడ్ సైడ్, అలాంటి క్వాలిటీ మెయింటైన్ చేయడం అన్న, అందుకే ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది బయట కంపల్సరీగా మీకు 3000, 4000 అట్లా అమ్ముతారు. అన్న దగ్గర అయితే చాలా తక్కువ ధరలోనే దొరుకుతుంది పార్టీ వేర్ డ్రెస్. ఒకసారి మీరు షాప్కి విజిట్ కాండి. రేట్స్ అయితే ఇప్పుడు చూడొచ్చు. క్రాప్ టాప్స్లోనే కలర్స్, ఇవన్నీ కూడా కలర్సే. స్టాక్ కూడా చూడొచ్చు. స్టాక్ అయితే మాత్రం చాలా ఉంటుంది. టోటల్ హైదరాబాద్, బెంగళూరులో సరుకు కూడా అంతా ఇక్కడే ఉన్నట్టు ఉంటుంది అనమాట. స్టాక్ అయితే హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్రైజెస్ అయితే రివీల్ చేయడం లేదు, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు కూడా అన్న దగ్గరికి వస్తుంటారు, అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి. మీకు సింగిల్ పీస్ అయినా కూడా హోల్సేల్ రేట్కే ఇస్తాడు. మీరు కాల్ చేయొచ్చు మీకు ఏ డ్రెస్ కావాలన్నా కూడా. ఇది బ్రాసో శారీ, 630 కటింగ్ ఉంటుంది అనమాట. చాలా వెయిట్లెస్ బ్రాసో, మీరు చూడొచ్చు. క్వాలిటీ కూడా హెవీగా ఉంది. ఇది బయట అయితే 500 అమ్ముతారు. బట్ టోటల్ ఈ sarees అన్ని తీసుకున్న వాళ్ళకైతే మాత్రం మన ఛానల్ పేరు చెప్పండి, జస్ట్ 300 రూపీస్కే ఇస్తాడు. ఇది ఫైనల్ ప్రైస్, బార్గెన్ అయితే ఉండదు. కంపల్సరీగా కూడా మనం చెప్పిన రేటే ఉంటుంది ఇక్కడ, మళ్ళీ వేరే ప్రైజెస్ అయితే ఉండవు. సింగిల్ శారీ కాదు, సెట్ వైజ్ తీసుకోండి.
స్టాక్ ఉన్నంత
ఇవి కూడా స్టాక్ ఉన్నంత వరకే. ఆన్లైన్లో ఎవరైనా కూడా ఆర్డర్ చేసేసినా కూడా టోటల్ sarees అనేది ఒకటేసారి బల్క్ అమౌంట్ అనమాట, బల్క్లో పంపించేస్తాము ఈ స్టాక్ అంతా కూడా. మీరు చూడొచ్చు ఒకసారి.
ఒక్కటైనా అదే ప్రైస్.
ఒక్కసారి అయినా కూడా అదే ప్రైజే అంటున్నాడు అన్న అయితే. చాలా మంచి ఆఫర్ ఇస్తున్నాడు. 300కి బ్రాస్ శారీ అయితే రాదు, ఎక్కడే కానీ రాదు. నాకు తెలిసి 630 కటింగ్ ఉండేది అస్సలు రాదు.
630 కటింగ్ లేదు.
ఇది కంప్లీట్గా 630 కటింగ్ ఉంటుంది. మామూలుగా 530, 6 కటింగ్ అయితే మాత్రం రావచ్చేమో. With blouse sari, brasso sari. ఇది ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి, వెంటనే కాల్ చేయండి.
kidswear item అనమాట. మీరు చూడొచ్చు stock heavy branded item అనమాట.
branded shirt
చాలా మంది బ్రాండ్లు బ్రాండ్లు అని చెప్తుంటారు, కాదు, ఇదైతే ఒరిజినల్ బ్రాండ్ ఐటమ్. స్టాక్ కూడా మీరు చూడొచ్చు ఎంత స్టాక్ ఉందో కిడ్స్ ఐటెంలో.
కిడ్స్, పెద్దలు, ప్యాంట్లు, షర్ట్లు,
పెద్దల్లో కూడా జీన్స్ ప్యాంట్ల నుంచి కాటన్ ప్యాంట్స్ టోటల్ అన్నీ ఉన్నాయన్నమాట.
జీన్స్, కాటన్.
మీరు స్టాక్ చూడొచ్చు, చాలా స్టాక్ ఉంది. హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తాడు అన్న అయితే. హోల్సేల్ ప్లస్ రిటైల్ రెండు ఉంటాయి. మీరు ఎవరైనా కూడా విజిబుల్ కాండి, విజిట్ కాండి. ఒక్క పీస్ అయినా కూడా, సింగిల్ పీస్ అయినా కూడా హోల్సేల్ రేట్ ఇస్తాడు. మీరు చూడొచ్చు, ఇది జీన్స్ షర్ట్ ఎంత బాగుంది చూడండి. కిడ్స్ వేర్లో చాలా హెవీ క్వాలిటీ.
తీసుకో.
ఇది కిడ్స్ టీ షర్ట్స్ అనమాట. బయట అయితే 300 వరకు అమ్ముతారు, 250 300 వరకు. ఇక్కడ జస్ట్ 150 మాత్రమే. మీరు చూడొచ్చు క్వాలిటీ కూడా.
డిజైన్స్ చాలా ఉన్నాయి.
స్టాక్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఆల్ నెక్స్ట్ ఆల్ డిజైన్స్ 150నే ఇది.
జస్ట్ 150నే. మీరు చూడొచ్చు, ఒక్కటైనా మీరు 100 పీసులు కొన్నా కూడా ఒక్కటే రేటే 150నే ఉంటుంది.
ఒక్కటి కొన్నా 150, కలర్ గ్యారంటీ పోదు.
చూడొచ్చు నెక్ టీ షర్ట్
నెక్స్ట్ కోట్ types అట్లే ఫోటోనే.
ఒక్కటి ఓపెన్ మీరు చూడొచ్చు. Neck T shirt coat type ఉంటుంది అనమాట. జస్ట్ 150 రూపీస్ అంటే మీరు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. క్వాలిటీ కూడా హెవీగా ఉంది. మీరు బయట ఇదే టీ షర్ట్ 300 400 పెట్టాలా కంపల్సరీగా. స్టాక్ చూడొచ్చు మీరు, హెవీ స్టాక్ ఉంటుంది అనమాట. టీ షర్ట్లు అంటే టీ షర్ట్లు
దీంట్లో 20 24 నుంచి
24 సైజ్ నుంచి 32 వరకు ఉంటుంది, 36 వరకు కూడా ఉంటుంది.
36.
సైజెస్ అయితే అన్ని సైజులు ఉంటాయి, పెద్ద సైజు వరకు కూడా ఉంటాయి. టోటల్ జీన్స్ అంతా కూడా చాలా stock maintain చేస్తున్నాడు.
Kids pants,
kids pants కూడా ఉన్నాయి.
packet pant, ప్యాంట్లు, షర్ట్లు ఆల్ వెరైటీ.
కిడ్స్ ప్యాంట్ కూడా చూడొచ్చు మీరు, చాలా హెవీ క్వాలిటీ. టోటల్ మీరు స్టాక్ చూడొచ్చు, ఒకసారి స్టాక్ చూపించు.
కిడ్స్ ఐటము, జెంట్స్ ఐటము, అన్నీ, లేడీస్ ఐటము, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టాప్స్, లెగ్గిన్స్, బనియన్స్, టవాల్స్ అన్నీ కూడా ఒక్కటే షాప్లోనే ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో హోల్సేల్ ధరలకే, సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ధరలో అంటే ఇప్పుడు అనంతపూర్ లోపల మీకు ఎక్కడా దొరకవు. ఓన్లీ దీపా టెక్స్టైల్స్లో మాత్రమే దొరుకుతాయి. ఒక్కసారి కంపల్సరీగా ఈ షాప్ని విజిట్ అయితే అవ్వండి. ఈ వీడియో అయితే ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా రాలేదు. ఫస్ట్ టైం శ్రీ వెంకటేశ్వర హోల్సేల్ శారీస్లో మాత్రమే వస్తుంది. కాబట్టి ఒక్కసారి విజిట్ కాండి షాప్ని అయితే మాత్రం. ఇంతవరకు మంది ఎవరు
కలర్ రౌండ్ నెక్ అన్నీ ఉన్నాయి.
jents wear T shirts అనమాట. ఎల్ సైజ్ ఇది. క్వాలిటీ చాలా క్వాలిటీగా ఉంది. టోటల్ టీ షర్ట్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ అవైలబిలిటీగా. చాలా కలర్స్ ఒకసారి స్టాక్ చూడొచ్చు. T shirts plus cotton jeans, jeans ప్యాంట్లు, లోయర్స్, బనియన్లు, చెడ్డీలు అన్నీ దొరుకుతాయి. కాలర్ టీ షర్ట్ దొరుకుతుంది, నెక్ టీ షర్ట్స్ కూడా దొరుకుతాయి అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది. మీరు ఒకసారి షాప్కి అయితే విజిట్ కాండి, కంపల్సరీగా మీరు సాటిస్ఫై అవుతారు. చూడండి కలర్స్ చూడండి, ఇట్లా చాలా స్టాక్ మెయింటైన్ చేస్తాడన్న అయితే. కాబట్టి కంపల్సరీగా విజిట్ కాండి షాప్కి అయితే.
క్యాట్లాగ్ సేమ్ ఫోటోలో ఉన్నట్లే,
క్యాట్లాగ్ టీ షర్ట్స్ ఇవి. ఫోటోలు చూడండి ఎంత బాగున్నాయో.
సేమ్ ఫోటోలో ఎట్లుంది సేమ్ అదే
టోటల్ ఫోటోలు ఎట్లుంటే టీ షర్ట్ కూడా అదే విధంగా ఉంటుంది.
అదే కలర్ అదే.
కలర్స్ చూడండి, అన్లిమిటెడ్ కలర్స్ అన్నమాట. లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ కలర్స్, అన్లిమిటెడ్ క్వాలిటీ.
ఛానల్ చూసాం కదా, ఒక మంచి షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేసాము. సో నరేషన్ ఐడియా అనేది మొత్తం అనమాట. సో ఇంకా ఇలాంటి ఐడియాస్ ఇంకా చాలా చాలా ముందరకు వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్కి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా చెప్పండి, ఇది ఒక్కటే షాప్ కాదు, ఇంకా ఇలాంటి షాప్స్ చాలా చాలా మీకైతే మేము ఇంట్రడ్యూస్ చేస్తాము. మన ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మీరైతే చాలా షాప్స్ చూస్తారు మా ఛానల్లో నుంచి. Thank you guys.